ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై మనం నిన్నటి వరకు పదహారు రోజులకు పదహారు పాశురాలు నేర్చుకున్నాం. ధనుర్మాసం పదిహేడవ రోజు ఈరోజు పదిహేడవ పాశురం నేర్చుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాబ్జం సంస్కృతిశతశ్చిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం స్రజనిగిళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పామాలై పూమాలై சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்து சுடற்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியென்ற விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கோ. ఆండాల్ తిరువడిగలే శరణం. పదిహేడవ పాశురం. అమ్బరమే తన్నీరే, అమ్బరమే తన్నీరే, అమ్బరమే తన్నీరే. షోరే అరం శెయ్యుం, షోరే అరం శెయ్యుం, షోరే అరం శెయ్యుం. ఎమ్బెరుమాన్ నందగోపాల, ఎమ్బెరుమాన్ నందగోపాల, ఎమ్బెరుమాన్ నందగోపాల. ఎలుందిరాయ్ ఎలుందిరాయ్ ఎలుందిరాయ్. కొమ్మనార్కెల్లాం కొళుందే, కొమ్మనార్కెల్లాం కొళుందే, కొమ్మనార్కెల్లాం కొళుందే.
కులవిళక్కే కులవిళక్కే కులవిళక్కే. ఎమ్బెరుమాట్టి యశోదా ఎమ్బెరుమాట్టి యశోదా ఎమ్బెరుమాట్టి యశోదా అరివురాయ్ అరివురాయ్ అరివురాయ్. అంబరమాడరుత్తొంగు అంబరమాడరుత్తు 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 ఓంగి ఉలహలందా ఓంగి ఉలహలందా ఓంగి ఉలహలందా. ఉమ్బర్ కోమానే ఉమ్బర్ కోమానే ఉమ్బర్ కోమానే ఉరంగాదెలుందిరాయ్ ఉరంగాదెలుందిరాయ్ ఉరంగాదెలుందిరాయ్. శం పొర్కళలడి చెల్వా శం పొర్కళలడి చెల్వా శం పొర్కళలడి చెల్వా బలదేవా బలదేవా బలదేవా. ఉంబియుం నీయు ఉంబియుం నీయు ఉంబియుం నీయు మురంగేలో రెంబావాయ్ మురంగేలో రెంబావాయ్ మురంగేలో రెంబావాయ్. ఇప్పుడు ఒక్కొక్క లైను చదువుతాను. అమ్బరమే తణ్ణీరే శోరే అరం శెయ్యుం అమ్బరమే తణ్ణీరే శోరే అరం శెయ్యుం ఎమ్బెరుమాన్ నందగోపాల ఎళుందిరాయ్ ఎమ్బెరుమాన్ నందగోపాల ఎళుందిరాయ్. కొమ్మనార్కెల్లాం కొళుందే కులవిళక్కే కొమ్మనార్కెల్లాం కొళుందే కులవిళక్కే. ఎమ్బెరుమాట్టి యశోదా అరివురాయ్ ఎమ్బెరుమాట్టి యశోదా అరివురాయ్. అంబరమూడ రుత్తు ఓంగి ఉలహలందా అంబరమూడ రుత్తు ఓంగి ఉలహలందా. ఉంబర్ కోమానే ఉరంగాదెలుందిరాయ్ ఉంబర్ కోమానే ఉరంగాదెలుందిరాయ్. శం పొర్కళలడి చెల్వా బలదేవా శం పొర్కళలడి చెల్వా బలదేవా. ఉంబియుం నీయు మురంగేలో రెంబావాయ్ ఉంబియుం నీయు మురంగేలో రెంబావాయ్.
ఇప్పుడు మొత్తం కలిపి పాశురం వినిపిస్తాను. అమ్బరమే తణ్ణీరే శోరే అరం శయ్యం ఎమ్బెరుమాన్ నందగోపాలాయలుందిరాయ్ కొమ్మనార్కెల్లాం కొలుందే కులవిళక్కే ఎమ్బెరుమాట్టి యశోదా అరివురాయ్ అమ్బరమూడరుత్తు ఓంగి ఉలహలందా ఉమ్బర్ కోమానే ఉరంగా వెలుందిరాయ్ శెంపొర్కళలడి చెల్వా బలదేవా ఉమ్మియుం నీయు మురంగేలోరెంబావాయ్. ఈ పాశురం కూడా చాలా విశేషమైన పాశురం. పదిహేడవ పాశురం కూడా చాలా విశేషమైన పాశురం. ఈరోజు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారండి. ఈరోజు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందట. ఇది ఆ నందగోపుని యొక్క దాన వైశిష్టం తెలిపే పాశురం అన్నమాట. నందగోపుడు ఈరోజు ఎంతో దాన ధర్మాలు ఉన్నతంగా చేసేవాడంట. అన్నం, వస్త్రాలు, నీరు, నీరు కూడా అమితంగా దానం చేస్తారండి. ఇప్పుడు మనం కొనుక్కుంటున్నాం కానీ నీరు కూడా దానం అమితంగా చేస్తారు. ఇవన్నీ చేసే నందగోపనుడైన కుమారుడు పరమాత్మ అని ఈ గోదాదేవి మరియు గోపికలందరూ కూడా ఆ పరమాత్మని, శ్రీకృష్ణుణ్ణి కొలుస్తున్నారన్నమాట. ఎందుకంటే ఆ రోజు చేసిన ఫలితము ఎందుకు వస్తుంది అంటే, శ్రీకృష్ణుడు ద్రౌపదికి వస్త్రాలు వస్త్రదానం చేశాడు. ఎక్కడ చేశాడు? పాండవులు కౌరవులు ఆ మయసభలో తన వస్త్రాపహరణం చేసినప్పుడు దుశ్శాసనుడు కృష్ణుణ్ణి వేడుకుంటే కృష్ణుడు వస్త్రాలు దానం చేసి వస్త్రాపహరణ కావించకుండా ఆ ద్రౌపదిని కాపాడాడు. అది మనందరికీ తెలిసిన విషయమే కదా. అమితంగా చేసేవాడు ఈ నందుడు అని నువ్వు ద్రౌపదికి వస్త్రాలు దానం చేశావయ్యా శ్రీకృష్ణ. అమితంగా చేసేవాడు నందుడు కాబట్టి నందుడికి అటువంటి శ్రీకృష్ణుడు ఇటువంటి కొడుకు లభించాడు అని ఈ గోదాదేవి మరియు గోపికలందరూ కూడా కీర్తిస్తున్నారు. యశోదను కూడా కీర్తిస్తున్నారు. వీళ్ళు ఇంట్లోకి వెళ్ళేసరికి యశోదమాత కూడా పడుకుని ఉందంట. ఆమె తల్లి ఎప్పుడూ నిద్రపోదంట కొడుకును వదిలిపెట్టి.
కొడుకుతో పాటు తను కూడా నిద్రిస్తుందంట. ఆ యశోదమ్మ సౌందర్యం గురించి ఈ గోదాదేవి మరియు గోపికలందరూ కీర్తిస్తున్నారనమాట. వారు పడుకున్న మంచం పక్కకు మంగళ దీపాలున్నాయట. స్వామి పాదము ఎలా ఉందట అంటే శ్రీకృష్ణుడి పాదము ఆకాశాన్ని కొలిచేంతగా ఉందట. శ్రీకృష్ణుడి పాదము అంత పెద్దగా ఉందట ఆ కృష్ణ పరమాత్మ పాదము. పక్కనే బలరాముడు పడుకుని ఉన్నాడంట. ఆ బలరాముడి కాలికి బంగారు కడియం ఉందంట. అవన్నీ కూడా పాట రూపకంగా గోదాదేవి గోపికలతో కలిసి కీర్తిస్తుందట. ఇప్పుడు మరొక్కసారి ఈ పాశురం మళ్ళీ చదివి వినిపిస్తాను, నాతో పాటు మీరు చదవండి. అమ్బరమే తణ్ణీరే శోరే అరం చెయ్యుం ఎమ్బెరుమాన్ నందగోపాలా ఎలుందిరాయ్ కొమ్మనార్కెల్లాం కొళుందే కులవిళక్కే ఎమ్బెరుమాట్టి యశోదా అరివురాయ్ అம்பరమాడరుత్తు ఓంగి ఉలహలందా ఉమ్బర్ కోమానే ఉరంగాదెలుందిరాయ్ శెం పొర్కళలడి చెల్వా బలదేవా ఉమ్మియుం నీయు మురంగేలోరెంబావాయ్. దాన ధర్మాల గురించి మనకు తెలియచేశారు. ఎంత దానం చేస్తే మనకు ఆ పరమాత్మ అంతగా ఇస్తాడు అనే విషయాన్ని మనకు తెలియజేశారు. రేపు ఈ ధనుర్మాసం పద్దెనిమిదవ రోజు, ఈ పద్దెనిమిదవ రోజున పద్దెనిమిదవ పాశురం నేర్చుకుందాం. కానీ మీరు మాత్రం పద్దెనిమిది రోజులు గడిచింది కదా, ఎంతమంది ఈ వివిపి ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, వాళ్ళను ఎంతమంది ప్రోత్సహిస్తున్నారు, మీరు అది గమనించి అందరినీ ప్రోత్సాహకపూర్వకంగా మీ కామెంట్స్ తెలియజేయగలరు. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.